నమస్కారం, welcome to G K News nine.
ఎందుకంటే మనకున్న ధైర్యం, మనకున్న తెలివి, మనకున్న ప్రతిభ, మనకున్న దమ్ము ఈ కుల ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. కాకపోతే మన దమ్ము మనకు తెలుస్తలేదు, మన ధైర్యం మనకు తెలుస్తలేదు, మన బలం మనకు తెలుస్తలేదు. ఏనుగుకెంతో బలం ఉంటది, కొండలు పిండి చేసే బలం ఏనుగుకు ఉంటది. కానీ కింద చిన్న తాడు పెట్టి కట్టేస్తే ఆ ఏనుగు అనుకుంటదట, అమ్మా ఇది నన్ను తాడు పెట్టి కట్టేసారు నేను తెంపుకోలేనంటారట. కానీ ఆ ఏనుగు తొండంలో ఒక చీమో గండిచీమో పురుగో ఈగో పోయిందనుకో, కొండలు కట్టేసిన ఆ కొండల్ని పిండి చేసుకొని పోయేటువంటి శక్తి ఏనుగుకుంటది. బీసీల కట్నే ఉంటది. ఒక్కొక్క బీసీ బిడ్డకు వెయ్యి ఏనుగుల శక్తి ఉంటది. ఆ వెయ్యి ఏనుగుల శక్తిని ఉపయోగించే రేపటి రాజకీయ అధికారం కోసం బాటలు వేసుకుందాం, రేపటి రాజకీయ అధికారం కోసం బాటలు వేసుకుందాం. నేను అంటున్నా, మా ఎన్ఎం ప్రకాష్ ఎన్ని రోజులు ఇట్లా ఉండాలి? రేపు ఎమ్మెల్యే కావద్దా? రేపు మా కనకన్న రేపు మేయర్ కావద్దా? మా పరిశ హనుమాన్లు రేపు ఎమ్మెల్యే మంత్రి కావద్దా? జీవితాంతం గిట్టే ఉండానా? నేను అంటున్నా, ఈ జీవితం పోతే మళ్ళీ వస్తుందా? నా దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి. లక్ష కోట్లు పెట్టి నేను ఒక జీవితాన్ని కొన కొనాలనుకుంటున్నా. బత్తమా? కొనగలుగుతామా? అయిపోయా. ఇప్పుడు అందరు విద్యార్థి దశ నుంచే బీసీ ఉద్యమంలో అందరం, అందరు ఎవరు సీనియర్లు కాదు, అందరూ సమ సమకాలికులమే. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు దాదాపు అందరూ విద్యార్థి దశ నుంచి పనిచేసిన వాళ్ళమే. కానీ ఇవాళ మనం ఏ స్థాయిలో ఉన్నామో ఒకసారి గుర్తుపెట్టుకోండి. రేపు మనం ఎక్కడ ఉండాలి? రేపు రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు క్యాబినెట్ లో ఉండాలి, ముఖ్యమంత్రి పీఠం మన చేతిలోకి రావాలి, రాష్ట్ర పాలనా పగ్గాలు బీసీల చేతిలోకి రావాలి. అప్పుడే మన బతుకులు మారుతాయని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఎన్ని రోజులు అడుగుదాం? ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. నేను చివరిగా చెప్పేది ఏంటంటే, నా కరీంనగర్ సోదరులకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎన్ని రోజులు బిచ్చం అడుగుదాం, ఎన్ని రోజులు చేతులు చాపుదాం, ఎన్ని రోజులు దేయి అందాం? గుడికాడ బిచ్చగాళ్ళు అయ్యా అయ్యా, మనం దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు బిచ్చగాళ్ళు ఏమడుగుతారు? అయ్యా చిల్లరుంటే నాయన చిప్పలో, అయ్యా అయ్యా మేము కళ్ళు లేని వాడిని నాయన, నేను కాళ్ళు లేని వాడిని నాయన, చిప్పల చిల్లరుంటాయండి అయ్యా అంటారు. మరే బిచ్చగాళ్ళు అడిగినట్టు మనం అడగను, అయ్యా స్కాలర్షిప్లు అడిగితిమి, అయ్యా మాకు రుణాలు ఇవ్వని అడిగితిమి, అయ్యా మాకు కులగణన చేయమని అడిగితిమి, అయ్యా మనకు బడ్జెట్ పెంచమని అడిగితిమి. వాళ్ళేమంటారు? మేము చెయ్యం కాక చెయ్యం. ఏం బిక్కుంటారు బిక్కురి. ఒక్కటే మాట చెప్తారు, ఏం చేస్తారు రాబాయ్ మీరు బీసీలు? మేము చెయ్యం, మేము చెయ్యం కాక చెయ్యం, మేమే రెడ్లు పరిపాలించుకోవాలి, మేము పోకపోతే వెలమలు చేయాలి, వెలమలు లేకపోతే కమ్మలు, వాళ్ళందరినీ కలుపుకొని మేము చేసుకోవాలి. రాజ్యం మా చేతిలో ఉన్నది. ఈ అలగ జనం అరవై శాతం ఉందని అంటున్నారు కదా, మీ దమ్ముంటే నిరూపించండి అని మనకు సవాల్ విసురుతున్నారు. వాళ్ళు ఒక్కటే చెప్పకనే చెప్తున్నారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ మీ శరీరంలో చీమినెత్తులు ఉంటే మీరు ఏం చేస్తారో చూపించండి అంటున్నాడు. మరి చూయిద్దామా లేదా? మన పవర్ ఏంటో చూపించాలా లేదా? సావు చచ్చి ఇలా శరీరంలో రక్తం చచ్చిపోయినట్టు మనం బతుకుదామా? పాలమూరు కవి జలజం సత్యనారాయణ కవి ఒకటే చెప్తాడు. ఏం చెప్తాడు ఆయన? ఏం చెప్తాడంటే, బతికున్న చేపలు మాత్రమే బతికున్న చేపలు మాత్రమే నదిలో కానీ సముద్రంలో కానీ ఎదురుతూనే ఉంటాయి, చచ్చిపోయిన చేపలు మాత్రమే ప్రవాహంలో కొట్టుకపోతాయని చెప్తాడు. మనం ఏమనుకుంటాం తెలుసా? చేపలు ఎక్కడి నుంచి వస్తాయంటే అక్కడ కాలు వస్తుంటే ఆ వరదలు వస్తున్నాయని మనం అనుకుంటాం. కానీ చేపలు ఎప్పుడు వరదలు రావు, వరదకు ఎదురుతూనే ఉంటాయి. మనం కూడా ఎదురీదాలే. బతికున్న చేపలు ఎట్లా ఎదురిస్తాయో బీసీలు కూడా అట్టే ఎదురిదాలే. ఇలా చచ్చిపోయిన చచ్చిపోయిన చేపలు లెక్క ఆ ప్రభావంలో కొట్టుకపోతే మనకెక్కడ చరిత్ర ఉండదు. నేను గంటల కొద్ది ఉపన్యాసాలు ఇస్తూనే ఉంటున్నా, గంటల కొద్ది చెప్తూనే ఉంటున్నా, నా పేగులు బయటపడ్డదాకా చెప్తూనే ఉంటున్నా. కానీ నేను హైదరాబాద్ కారు ఎక్కంగానే యథా రాజా తదా ప్రజ. ఎక్కడ పోయిర్రు అంటే అన్నా మేము ఇక్కడ పోయిన ఓలు అంటారు. ఎక్కడ పోయిరంటే నాది ఈ పార్టీలు ఉన్నాయని ఒక ఆయన అంటాడు, నేను ఇంకో పార్టీలు ఉన్నాయని ఒక ఆయన అంటాడు. మరి ఎట్ట రాజ్యం వస్తుంది? ఎట్ట రాజ్యాధికారం వస్తుంది? మీరు కరీంనగర్లో ఒక పదివేల మంది, ఎక్కువ వద్దు, పదివేల మందితో బహిరంగ సభ పెట్టండి. ఆ పదివేల మందినే బీసీల రాజకీయ పార్టీ ప్రకటించే బాధ్యత నాదే అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా.
బీసీ సంక్షేమ సంఘం తరఫున ఈరోజు మన కులగణన గురించి మీటింగ్ జరిగింది. అన్ని పార్టీలలో కులగణన చేయాలని అన్ని కులాల వారు మద్దతు తెలిపిండ్రు. మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా హాజరైనారు. జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఎన్ఎం ప్రకాష్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు నాగుల కనకయ్య గౌడ్, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యుడు నేను చింతపంటి అశోక్ నా పేరు. కార్యక్రమం మంచిగానే జరిగింది. జనం కూడా బాగానే వచ్చారు, మద్దతు తెలిపారు. అన్ని పార్టీలలో కలిసి కులగణన చేయాలని పోరాడతా పోరాటం చేస్తామని ప్రతిజ్ఞ చేసారు. దేశ జనాభాలో అరవై శాతం ఉన్న బీసీ కులాలు ఉన్నాయి. తక్కువ మన ఐదు పది శాతం ఉన్న వాళ్ళు రా రాజ్య అధికారం చేపడుతున్నారు కాబట్టి మాకు కులగణన ఖచ్చితంగా కావాలని పోరాటం చేస్తున్నాం. అన్ని కులాల ఐకమత్యంగా పోరాడుతున్నాం. అన్ని పార్టీల మద్దతు తీసుకున్నామని అనుకుంటున్నాం. అది ఇంకా రాను రాను ఇంకా ఉధృతం చేస్తామని, ఢిల్లీలో కూడా పోరాటం చేస్తామని ఈరోజు ప్రకటించడం జరిగింది జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్. ఇప్పుడున్న పార్టీలకు అతీతంగా మా మన ఈ కులగణన చేపట్టకపోయినట్టయితే బీసీ పార్టీని కూడా ప్రకటించే మన కరీంనగర్ నుంచేలే ప్రకటిస్తా అని జాజుల శ్రీనివాస్ గౌడ్ ఈ మన మీటింగ్లో ప్రకటన చేయడం జరిగింది. ఈ మన కరీంనగర్ నుంచేలే పదివేల యాభై వేల మందితో మీటింగ్ పెట్టి ఇక్కడనే బీసీ పార్టీని డిక్లరేషన్ చేస్తానని మాట్లాడే మాట్లాడడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.